నాన్న, మనం ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని సూత్రాలు పాటించాలి. అవి ఖర్చు ఏం అవసరం లేదు, మనం వాటిని పాటిస్తే చాలు, దివ్య ఔషధాలుగా పనిచేస్తాయి. అవే మనకు మందులు. ఓకే, అవి మనం పాటిద్దాం. ఓకే.
తొందరగా నిద్రపోవడం.
సన్లైట్లో నడవడం.
ఓం జపించడం. నడక. ప్రాణాయామం. యోగా. స్నేహం.
స్నేహంగా ఉండడం.
ఆహారం బాగా నమిలి మింగడం.
వెరీ Very good.
చప్పట్లు కొట్టడం. ఇతరులతో కలిసి మెలిసి ఉండడం. ప్రేమగా ఉండడం.
ఇతరులతో ప్రేమగా ఉండడం.
మనశ్శాంతి ఉండడం.
మనశ్శాంతిగా ఉండడం.
మనశ్శాంతిగా ఉండడం.
మనశ్శాంతిగా ఉండడం.
కుటుంబంతో కలిసి ఉండడం.
కుటుంబంతో కలిసి.
సంతోషంగా ఉండడం.
Very good.
కుండలో నీరు తాగడం. ధ్యానం.
ధ్యానం చేయడం.
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్. ఉపవాసం.
ఉపవాసం. నిజాయితీగా ఉండడం.
నిజాయితీగా ఉండడం.
మౌనంగా ఉండడం. నవ్వడం.
నవ్వడం.
సంతృప్తి.
సంతృప్తిగా ఉండడం.
తొందరగా నిద్ర లేయడం.
తొందరగా నిద్రపోవడం. వెరీ గుడ్ నాన్న. దీంతో పాటుగా సెల్ ఫోన్ వాడకాన్ని కూడా తగ్గించాలి. చెప్పండి, సెల్ ఫోన్ వాడకం తగ్గించాలి. Very good.